నమస్తే kadapa vartha. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో భూ కబ్జాలకు, సెటిల్మెంట్లకు రాయచోటి అడ్డాగా మారింది. వీటన్నిటికీ గతంలో రాయచోటిలో పనిచేసిన ఓ పోలీసు అధికారి కీలకంగా వ్యవహరించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. రాయచోటి పరిధిలో ఆయనకి తెలియకుండా ప్రతిపక్ష నేతలు అరెస్టులు కానీ, బెట్టింగ్లు కానీ, జూదం కానీ, ఎలాంటి సెటిల్మెంట్ కానీ జరగలేదని ఆరోపణలు బలంగా వినపడుతున్నాయి. ఈ అధికారి నాయకులతో అంటకాగి వైసీపీ కార్యకర్త కంటే అధ్వానంగా పనిచేశారని ఆరోపణలు ఉన్నాయి. టీడీపీ కార్యకర్తలతో చెడుగుడు ఆడారని విమర్శలున్నాయి. తనకంటే పై అధికారులు ఎంతమంది ఉన్నా వారిని కూడా లెక్క చేయకుండా ఒక ప్రజాప్రతినిధిని అడ్డుపెట్టుకుని అన్నీ తానై వ్యవహరించారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ అధికారి పోలీస్ స్టేషన్లో ఐపీసీ సెక్షన్లు పనిచేయవని, వైసీపీ సెక్షన్లే అమలు చేస్తారని బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. ఒక వికలాంగుడైన కార్యకర్త టీడీపీ ప్రచారానికి వెళ్ళాడని చెప్పి స్టేషన్కి పిలిపించి వార్నింగ్ ఇవ్వడంతో ఆ కార్యకర్త ప్రచారానికి వెళ్లకుండా మానుకున్నాడని తెలుస్తోంది. ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కనపడితే వైసీపీకి పని చేయవలసిందిగా స్వయంగా చెప్తున్నట్లు సంఘటనలు ఉన్నాయి. గతంలో ఓ ఇద్దరి మధ్య ఘర్షణ జరగడంతో రక్తగాయమైంది. హుటాహుటిన హాస్పిటల్కి చేరుకున్నటువంటి పోలీస్ అధికారి అక్కడ ఉన్నటువంటి డాక్టర్తో చెప్పించి తన పరిధి కాకపోయినా రూరల్ పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేయించి త్రీ not two section కట్టమని ఆయన ఆదేశించారు. టీడీపీ కార్యకర్తల మీద కేసులు లేకుండా ఉండాలంటే వైసీపీలో చేరితే ఎత్తేస్తామని చెప్పి బహిరంగంగా ఆ పోలీస్ అధికారి మధ్యవర్తిగా వ్యవహరించి లోపాయికారి ఒప్పందాలను కుదిరించేవాడని చెప్పి ఆయనకి పేరు వచ్చింది. గత ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించినటువంటి ఈ పోలీస్ అధికారి సెటిల్మెంట్ల ద్వారా అక్రమ దందాలు నిర్వహించినటువంటి వారి దగ్గర నుండి కోట్లాది రూపాయలు అక్రమంగా సంపాదించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైసీపీ కార్యకర్త కంటే అధ్వానంగా పనిచేసిన ఆ పోలీస్ అధికారి గుట్టు చప్పుడు కాకుండా సెలవు మీద వెళ్ళినట్టు తెలుస్తోంది. ఈ అధికారి చేసిన అరాచక అక్రమాల మీద విచారించి తగు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది.